Hi friends, welcome to my channel Snigda Vantalu. ఈరోజు రెసిపీ వచ్చేసి మైసూర్ పాక్ అండి. మీరు ఫస్ట్ టైం చేసినా కూడా పర్ఫెక్ట్గా రావాలంటే ఈ టిప్స్ అయితే ఫాలో అవ్వండి. మీరు ఇలా కనుక మైసూర్ పాక్ చేస్తే ఖచ్చితంగా బయట కొన్నారనే అనుకుంటారు. ఇంట్లో చేశారంటే అస్సలు నమ్మరు, అంత టేస్టీగా వస్తాయండి. చాలా సింపుల్ ప్రాసెస్లో చేసేసుకోవచ్చండి. ఒకసారి అయితే ఈ ప్రాసెస్లో ట్రై చేయండి, మీకు కంపల్సరీ బెస్ట్ మైసూర్ పాక్ అనేది వచ్చేస్తుంది. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని వన్ స్పూన్ వరకు అయితే నెయ్యి లేదా ఆయిల్ని అప్లై చేసేసుకోవాలండి. మనం ఇలా ముందుగా అప్లై చేసుకోవడం వల్ల మైసూర్ పాక్ అనేది గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవడం ఈజీ అయిపోతుంది. ఇప్పుడు ఒక కప్పు వరకు అయితే శనగపిండిని తీసుకుంటున్నాను. మీరు ఏ కప్పుతో అయితే పిండిని తీసుకున్నారో అదే కప్పుతో ఆయిల్ని చక్కెరని మెజర్ చేసుకోవాలండి. ఇప్పుడు నేను తీసుకున్న శనగపిండిని ఇంకొక బౌల్లోకి వేసుకుంటున్నాను. ఇప్పుడు ప్యాన్ పెట్టి వన్ బై ఫోర్త్ కప్పు వరకు చక్కెరను తీసేసుకోవాలి. నేను తీసుకున్న ఒక కప్పు పిండికి ఈ వన్ బై ఫోర్త్ కప్పు వరకు పంచదార అనేది సరిపోతుందండి. మీరు కావాలంటే కావాలంటే మీరు ఒకటిన్నర కప్పు వరకు పంచదార వేసుకోవచ్చండి. మేము తక్కువ చక్కెర తింటామని ఇలా ఒకటి కప్పు వరకు వేసుకున్నాను. ఇప్పుడు ఇందులోనే ఒక కప్పు వరకు వాటర్ని వేసేసుకోండి. మనకి షుగర్ అనేది మెల్ట్ అయ్యేలోపు ఇంకొక ప్యాన్ పెట్టి మనం చక్కెర అయితే ఎంత తీసుకున్నామో అంతే వన్ బై ఫోర్త్ కప్పు వరకు ఆయిల్ని తీసేసుకోవాలి. మనకి ఈ ఆయిల్ అనేది కరెక్ట్గా సరిపోతుందండి. ఇలా ఒకటి పావు కప్పు వరకు అయితే ఆయిల్ని బాగా వేడి చేసేసుకోవాలండి. మనకి రెండు ఒకే టైంలో అటు షుగర్ సిరప్ ఇటు ఆయిల్ని రెండు ఒకేసారి చేసేసుకోవాలి. ఇప్పుడైతే షుగర్ మనకి మెల్ట్ అవ్వడం స్టార్ట్ అయిపోతుంది. మనకి మరీ ముదురు పాకం రానవసరం లేదండి. షుగర్ అనేది తీగ పాకం వస్తే సరిపోతుంది. ఇలా కంటిన్యూగా కలుపుతూ మనం కుక్ చేసేసుకోవాలి షుగర్ సిరప్ని. మనకి పక్కకి కూడా ఆయిల్ని హీట్ చేసేసుకోండి. మంటని లో ఫ్లేమ్లో పెట్టి ఆయిల్ని బాగా హీట్ చేసేసుకోవాలి. చూడండి, మనకైతే షుగర్ సిరప్ అనేది రెడీ అయిపోయింది, తీగ పాకం వచ్చేసింది. ఇప్పుడు ఇందులోనే మనం శనగపిండిని వేసేసుకోవాలి. ఇలా శనగపిండి వేసుకున్న తర్వాత మొత్తం ఒకసారి కలిపేసుకోండి. పిండి మొత్తం కలిసేలాగా ఇలా కలుపుతూ కుక్ చేసేసుకోవాలి. మనం పిండి వేయగానే ఇలా కొంచెం ఉండలు కట్టేస్తుందండి. మీరేం టెన్షన్ పడకండి. మనకి ఇలా కలుపుతూ కుక్ చేసుకుంటే మెల్లమెల్లగా ఉండలు అనేది కరిగిపోయి పిండి అనేది కొంచెం సాఫ్ట్ టెక్స్చర్లోకి వచ్చేస్తుంది. ఇలా మంటని లో ఫ్లేమ్లోనే పెట్టి కలిపేసుకోండి, లేదంటే మనకి ఆ ఉండలు అనేది అలానే ఉండిపోతాయి. మంటని లో ఫ్లేమ్లో పెట్టేసుకుంటే చూడండి, మనకి మెల్లమెల్లగా ఈ ఉండలు అనేవి పోయి పిండి అనేది సాఫ్ట్ టెక్స్చర్లోకి వచ్చేస్తుంది.
ఇలా మనం ఒక ఫైవ్ మినిట్స్ వరకు కుక్ చేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు ఫైవ్ మినిట్స్ తర్వాత పిండి అంతా కలిసిపోయింది కదా. ఇప్పుడు మనం పక్కకి ఆయిల్ని హీట్ చేసుకుంటున్నాం కదా. ఇలా హీట్ చేసుకున్న ఆయిల్ని మనం ఇప్పుడు ఈ శనగపిండిలోకి వేసేసుకోవాలండి. ఆయిల్ అనేది బాగా హీట్గా ఉండాలి. ఇలా ఒక గరిటెతో మనం వేడి వేడి ఆయిల్ని ఈ పిండిలోకి వేసేసుకోవాలి. ఇలా ఆయిల్ వేసిన వెంటనే బాగా కలిపేసుకోవాలి. ఆ ఆయిల్ అనేది మొత్తం వేసేలోపు మనకి మైసూర్ పాక్ అనేది రెడీ అయిపోతుందండి. మీరు ఆయిల్ అనేది అసలు కూల్ అవ్వకుండా చూసుకోవాలి. అలానే మా హీట్గానే ఉంచుకొని వేడి వేడి ఆయిల్ని మనకి పిండిలోకి వేసుకుంటూ కలిపేసుకోవాలి. మనకి పిండి అనేది ఇలా ఇప్పుడు సాఫ్ట్గా ఉంది కదా, కొంచెం నురుగలాగా వచ్చేస్తే మనకి మైసూర్ పాక్ అనేది రెడీ అయిపోతుంది. చూడండి, ఇలా ఆయిల్ మొత్తాన్ని వేసేసుకుంటూ కలిపేసుకోవాలి. మనకైతే ఒక మూడు నుండి నాలుగు గంటలు వేసుకున్న తర్వాత మనకి మైసూర్ పాక్ అనేది రెడీ అవ్వడం స్టార్ట్ అయిపోతుంది. మీరేమీ టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. కంపల్సరీ మనకి మైసూర్ పాక్ అనేది వచ్చేస్తుందండి. కాకపోతే మనం ఎప్పుడైనా ఆయిల్ని బాగా హీట్గా ఉన్నప్పుడు వేసేసుకోండి, చల్లారనివ్వకండి ఆయిల్ని. కొంచెం మంటని హై ఫ్లేమ్లో పెట్టైనా పర్లేదు. ఆయిల్ని బాగా హీట్గా ఉన్నది వేసుకోవడం వల్ల మనకి ఇలా మైసూర్ పాక్ అనేది గుల్ల గుల్లగా వస్తాయి. మీకు ఆయిల్ అనేది అయిపోయేలోపు మనకి మైసూర్ పాక్ అనేది రెడీ అయిపోతుందండి. కంపల్సరీ మంచి మైసూర్ పాక్ అయితే వస్తుంది. మీరు కొంచెం ఓపికగా ఆ వేడి వేడి ఆయిల్ని ఈ పిండిలో వేస్తూ కలిపేయండి. మీరు ఆయిల్ మొత్తం ఒకేసారి కాకుండా ఇలా ఒక హాఫ్ గరిట లేదా ఒక గరిట వరకు ఆయిల్ని వేడి వేడిది వేస్తూ ఇలా కుక్ చేసేసుకోవాలి. దాదాపు ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ అయితే టైం పడుతుందండి. చూడండి, మనకి కొంచెం నురుగ ఫామ్లోకి వచ్చేస్తుంది కదా పిండి అనేది. ఇలా మనకి ప్యాన్ నుండి అయితే సపరేట్ అయిపోతుందండి. ఆయిల్ కూడా కొంచెం పైకి తేలుతూ వచ్చేస్తుంది. ఇలా మంచి కలర్లోకి అయితే వచ్చేస్తుంది. మంచి గోల్డెన్ కలర్లోకి అయితే మైసూర్ పాక్ అనేది వచ్చేస్తుంది. ఇలా మంచి గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత ఇది హీట్గా ఉన్నప్పుడే మనం ముందుగా నెయ్యి రాసుకున్న బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలండి. ఇలా రెడీ అయిన మైసూర్ పాక్ అనేది తొందరగా గట్టిగా అయిపోతుందండి. అందుకే మీరు ముందుగానే గిన్నెకి నెయ్యి రాసుకొని పెట్టుకోవడం వల్ల చాలా ఈజీగా అయిపోతుంది. ఇలా మనం కుక్ చేసుకున్న మైసూర్ పాక్ని మనం నెయ్యి రాసుకున్న గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. ఇలా ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత ముందే మనం చాక్తో ఇలా ఘాట్లు పెట్టేసుకోండి. తర్వాత కట్ చేయడానికి వీలుగా ఉండదు. కొంచెం అదే కొంచెం మీడియం కూల్ అయిన తర్వాత మనకి ఇలా ఘాట్లు పెట్టేసుకుంటే కంప్లీట్గా కూల్ అయిన తర్వాత మనకి కట్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. నాకైతే ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత కంప్లీట్ కూల్ అయిపోయింది. ఇప్పుడు డీమోల్డ్ చేసేస్తున్నాను. చూడండి, మీరే మైసూర్ పాక్ అనేది ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో తెలుస్తుంది.
నాకైతే చాలా పర్ఫెక్ట్గా వచ్చిందండి. అచ్చం మనం బయట కొన్నట్టుగానే ఉంది స్వీట్ షాప్లో లాగా. మీరు ఈ ప్రాసెస్లో చేస్తే కంపల్సరీ మీకు మంచిగా వస్తుందండి మైసూర్ పాక్ అనేది. చూడండి, పైన గోల్డ్ కలర్లో లోపల బ్రౌన్ షేడ్లో చాలా పర్ఫెక్ట్గా వచ్చిందండి మైసూర్ పాక్ అయితే. చూడండి ఎంత గుల్లగా వచ్చాయో, అసలు టేస్ట్ మాత్రం చాలా బాగున్నాయి. మా పిల్లలకైతే చాలా బాగా నచ్చాయండి. మీరు ఇంట్లో ఎప్పుడైనా స్వీట్ చేయాలనిపిస్తే ఇలా ఒకసారి అయితే మైసూర్ పాక్ ట్రై చేయండి, కంపల్సరీ మీకు పర్ఫెక్ట్గా వచ్చేస్తాయి. ఒక విషయాన్ని అయితే గుర్తుంచుకోండి, మీరు పిండిలో అయితే కంపల్సరీ వేడి వేడి ఆయిల్ని వేసేసుకోండి. మీరు వేడి వేడి ఆయిల్ వేయడం వల్ల మీకు మైసూర్ పాక్ అనేది ఇలా గుల్లగా వస్తాయి. అలాగే మీరు ఏ కప్పుతో అయితే పిండిని తీసుకున్నారో అదే కప్పుతో పంచదారని ఆయిల్ని తీసుకోండి, పర్ఫెక్ట్గా వస్తాయి మైసూర్ పాక్ అనేది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching Snigda Vantalu.